ఇప్పుడు మనం ఏదన్నా ఆట ఆడాలంటే ఎవలను పడితే వాళ్ళని పెట్టుకుంటాం ఆ టీంలా? అనుభవం ఉన్నోళ్ళు, హుషారుండేటోళ్ళు, తయ్యిన ఆడేటోళ్ళు, అవతలోళ్ళ పిల్లని ముందే అందుకునేటోళ్ళని దేవులాడి తీసుకుంటాం. అంతేకాదులో మనం చెప్తే పక్కా ఇంటర్ అనే నమ్మికున్నోళ్ళు పని మంతులను ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటామా లేదా? సేమ్ గవర్నమెంట్లు సుతా గంతే, అక్కర్లను బట్టి ఆఫీసర్లను మారుస్తారన్నట్టు.
ప్రచారం అయినట్టే అమరపాలి మేడం కొత్త గవర్నమెంట్ లోకి వచ్చింది. హైదరాబాద్ డెవలప్మెంట్ చూసే H M D A joint commissioner post, Musi నదిని ముద్ర చేసే కార్యము రెండు మేడానికే ఇచ్చిండు సీఎం సారు. అప్పట్లో Warangal collector, G H M C additional commissioner, ఎన్నికల సంఘం ఆఫీసర్ గా పనిచేసి అటెంక ఢిల్లీకి మారితే ప్రధానమంత్రి సార్ ఆఫీసులు ఉన్నది. ఇప్పుడు మళ్ళా తెలంగాణకు వస్తుంది అన్నట్టు. ఇంకా కొందరు ఐఏఎస్లను కూడా ట్రాన్స్ఫర్ చేస్తే చిన్న సీఎం ఓఎస్డీగా కృష్ణ భాస్కర్ సార్ వచ్చిండు. ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శిగా శైలజ రామయ్యర్ మేడానికి పదవి వచ్చింది. ఈ మొవ్వలనుకుంటున్నారు మంత్రి శ్రీధర్ బాబు సార్ వాళ్ళు ఇంటి ఆమె. ఇక కరెంట్ కి సంబంధించిన ట్రాన్స్కో, జెన్కో సీఎండి రిజ్వీ సార్ ఈ కాంచెల్లి. తెలంగాణ వచ్చిన కాంచెల్లి ప్రభాకర్ సార్ ఉండే ఈ పోస్టుల. కొత్త గవర్నమెంట్ రాగానే రాజీనామా చేసిండు. అట్లనే ఇండ్ల కరెంటు సప్లై చేసే రెండు డిస్కంలకు ముషరఫ్ అలీ, వరుణ్ రెడ్డి సార్లు చైర్మన్లు అయ్యారు. వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు గోపి సారు. ఇంకా కొందరు ఐఏఎస్ లను కలెక్టర్లను కూడా మారుస్తారట. ఇక ఇవాళ స్మితా సబర్వాల్ మేడం సచివాలయానికి వచ్చి మంత్రి సీతక్కను కలిసింది. ఢిల్లీకి ట్రాన్స్ఫర్ పెట్టించుకుందని ప్రచారం అయితే దేశం మొత్తంలో హెలికాప్టర్లో తిరిగిన ఏకైక ఐఏఎస్ ఈమెనే. సెంట్రల్ కు అస్సలు పంపొద్దు అని పాత కలెక్టర్ ఆకునూరి మురళి సార్ అనుకొచ్చిండు. లేలే నేను ఈడనే పనిచేస్తా అని సోషల్ మీడియాలో రాసింది మేడము. అప్పుడు సీఎం సార్ ఆఫీసులుండే. చూడాలి మరి స్మితా సబర్వాల్ మేడానికి ఇప్పుడేం పోస్ట్ ఇస్తారు.